సాయిరామ్. పంతొమ్మిది వందల బాబా గీతావాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. వృక్షమునకు వేర్లు ఎటువంటివో జీవులకు ఆశాపాశములు అటువంటివి. వేర్లు అంతకంతకు తీసివేసిన అనగా నరికివేసిన వృక్షము అంతకంతకు వృద్ధి తగ్గిపోను. ఏ ఒక్క వేరు ఆధారముగా ఉన్నను వృక్షము కూడా ఎండి రాలదు, చావదు. వేర్లు పూర్తి తీసివేసిన చెట్టు చచ్చి కూలిపోను. అటు చావక కూలక ఎండక చెట్టు నిలిచి ఉండయు వేర్లు పూర్తి తీసివేతమని చెప్పువాళ్ళ మాటలు బొట్టుకములు కాగలవు. అట్లనే జీవుని యొక్క ఆశాపాశములు అంతకంతకు తగ్గించుకున్న అంతకంతకు జీవునకు ఆవేశించినటువంటి మాయ శమించును. కొంతమంది ధ్యాన సాధన చేయువారు కొన్నింటిని మాత్రము అరికట్టి అనగా తగ్గించుకొని ధ్యానమును చేస్తారు. అట్టి వాళ్లకు పూర్తి ఏకాగ్రత కుదరక పూర్తి చంచలత్వము లేక మధ్యావస్థతో బుద్ధిని చెడుకొందరు బుద్ధిని చేర్చుకొందరు. కారణమేమిటి? పూర్ణ ఏకాగ్రత కలగవలనన్నా పూర్ణముగా ఆశాపాశములు దూరము కాలను. ఎప్పుడు పూర్ణ ఏకాగ్రత కుదరలేదు, తాను పూర్తి ఆశాపాశములు విడవలేదని ఏ అర్థము. అందులకే కామ క్రోధ లోభములు మానవునకు పట్టినటువంటి కఠిన రాక్షసులని అందురు. రాక్షసులు వికార ఆకారములు కలిగి ఉందరు కదా అని తలంతురేమో. ఆకార మాత్రమున వికారముండినంత ప్రమాదము ఉండేది కాక దానిని వికారము ఆకారమని మాత్రమే చెప్పవచ్చును. దానిని వికార ఆకారమని మాత్రమే చెప్పవచ్చును. రాక్షస గుణకారులే లోకానికి ప్రమాదకారులు. రూపములు అందచందముగా ఉండినంత మాత్రమున, పలుకులు చిలక పలుకులై ఉండినంత మాత్రమున అట్టి వారలను దైవాంశమున పుట్టినటువంటి పవిత్ర మానవులని తలంచరాదు. అట్టి వారల్లో దానవగుణములే తాండవమాడుతుండినా వారి అందచందములను కూడాను దానవగుణములు నానా వికారముగా మార్చును. వారి మాటలు కడకు సుత్తివేటు కత్తిపోట్లుగా మారును. కాన దానవ దైవ సంపత్తి గుణములలో చేరినదే కానీ కాయములలో కాదు అని తెలుసుకున్నవారు. సశేషం సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.